ఈరోజు శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులతో మన శోభాయాత్ర ప్రారంభమైంది. సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో మన శోభాయాత్ర ప్రారంభమైంది. అక్కడి నుండి మన కోదండ స్వామి గారి పాదాల చెంత మనము ఈ సభను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సభకు హిందూ ధర్మ కంకణబద్ధులై వచ్చినటువంటి తల్లులకు, మీ అందరి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ హిందూ సమ్మేళనం ఉపన్యాసాల కంటే కూడా ఈరోజు వేదిక పైన ఇందాక జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు చాలా దూరంగా ఉన్న వారికి నృత్యం చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క ముఖ కవలికలు మీరు గమనించలేకపోయారేమో కానీ అద్భుతమైనటువంటి ముఖ కవలికతో వాళ్ళు నృత్యం చేశారు. యోగాసనాలు చేస్తున్న వాళ్ళు అంత కఠినమైనటువంటి యోగాసనాలు చేస్తున్నా ఎక్కడ ముఖం పైన చిరునవ్వు చెదరకుండా చేశారు. అంతటి అద్భుతమైనటువంటి విన్యాసాలు నృత్యము చేసినటువంటి పిల్లలకు మరియు ఆ గురువులకు అందరికీ నా నమస్కారాలు. అయితే ఈరోజు మనము మన గొల్లల మామిడాడలో హిందూ సమ్మేళనం నిర్వహించుకుంటున్నాం. కానీ కొన్ని సంవత్సరాల క్రితం, 70-80 సంవత్సరాల క్రితము మన దేశంలో ఇలాంటి హిందూ పేరు వినపడడమే తక్కువ. ఈ పేరు వినపడడమే తక్కువ. ఎవరు కూడా హిందూ అని చెప్పుకునేవారు కాదు. హిందూ అని చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అయ్యేవారు, ఏదో తప్పు చేసిన వారిగా ఉండేవారు. ఎవరైనా మా బోటి వాళ్ళు హిందూ అని చెప్పుకున్నా ఎక్కడో ఇంట్లో వంటగదిలోకి వెళ్ళి చెప్పేవారు. దానికి కారణం ఏమిటంటే కొన్ని వందల సంవత్సరాలు మన దేశం మీద విజాతీయులు, విదేశీ మతస్థులు మనని పరిపాలించారు, బానిసలను చేసి పరిపాలించారు. కాబట్టి ఆ సందర్భంలో, ఆ సమయంలో మనలో ఉన్నటువంటి పరాక్రమ పౌరుషాలను మర్చిపోయి కులము పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో విడిపోయి ఉన్నాం. అంతేకాదు, అసలు మనం హిందువులన్న సంగతే మర్చిపోయాం. నేను హిందూ కులం గుర్తుంది మనకు, ఏ భాష మనం గౌరవంగా చెప్పుకుంటాం, ఏ ప్రాంతం వల్ల మనం గౌరవంగా చెప్పుకుంటాం. కానీ నేను హిందువు అన్న సంగతి మర్చిపోయాము. అలాంటి జాతి మనకి. అది చివరికి ఈ విధంగా ఈ స్థితి రావడానికి 2000 సంవత్సరాల నుంచి మనం పరిపాలించినటువంటి అనేక దేశస్తుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన రెండు ఆంగ్లేయులు మనం పరిపాలించారు.
వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచో మనందరికీ తెలుసు, సప్త సముద్రాల దూరం నుంచి గుప్పెడు మంది ఈ దేశానికి వచ్చారు. వ్యాపారం చేస్తామని చెప్పి వచ్చారు. వచ్చి చివరికి మనల్ని పరిపాలిస్తున్నారు. అయితే వాళ్ళు పరిపాలించినటువంటి అన్ని దేశాల కంటే మన దేశం చాలా భిన్నం. వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలో ఎక్కడ వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోలేదు ఈ దేశంలో. ఎక్కడో ఒక మూలన విప్లవకారులు ఉద్యమాల పేరుతో వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. అప్పుడు వాళ్ళకి అనిపించింది, ఈ భారతదేశాన్ని ఎక్కువ కాలం మనము పరిపాలించాలంటే మనం ఆంగ్లేయులు ఉన్నది కొద్దిమంది, కొన్ని వందల మంది, 3-4 వేల మంది, కానీ మనం కోటాను కోట్ల మంది ఉన్నాం. వీళ్ళని పరిపాలించాలంటే ఎలాగా? ఇంగ్లాండ్ నుంచి ఎక్కువ మందిని ఆంగ్లేయులను తీసుకురాలేము. కాబట్టి ఏం చేయాలి? అప్పుడు వాళ్ళు ఆలోచించారు, ఇక్కడ ఉన్నటువంటి హిందువులనే ఆంగ్లేయులుగా మార్చాలి అనుకున్నారు. అది ఎలాగా? అది ఎలాగంటే, ఈ ఇక్కడ ఉన్నటువంటి విద్యా విధానం, ఒక అద్భుతమైనటువంటి విద్యా విధానం మన దేశంలో ఉండేది. ఆ విద్యా విధానాన్ని ధ్వంసం చేసి వాళ్ళ ఆంగ్లేయుల యొక్క విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ఈ విధంగా చేయాలనుకున్నారు. 1836వ సంవత్సరంలో వారు మెకాలే అనే అతను ఇప్పుడు మనం చదువుతున్నటువంటి విద్యా విధానాన్ని తయారు చేశారు. మనందరికీ తెలుసు, అది గుమస్తాలను తయారు చేసేటువంటి విద్యా విధానమే. అది చివరికి గుమస్తాలు మాత్రమే కాదు, మనం ఎవరో మర్చిపోయే విధంగా తయారు చేసింది. ఎలాగ అయిందంటే మన దేశము చివరికి మన యొక్క జాతి, మన హిందూ సమాజం ఎలా మారిపోయిందంటే, ఒక కల్పితమైనటువంటి ఒక సంఘటన ద్వారా నేను మీకు వివరిస్తాను. ఒక ఊర్లో